ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు ఎప్పటిలాగా ఈరోజు కూడా మన కోసం ఒక చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారు. ఏంటో తెలుసుకుందాం రండి. బాబాగారు ఏమంటున్నారంటే, నీ భవిష్యత్తు గురించి ఒక రహస్యం చెప్పబోతున్నాను బిడ్డ, నీవు ప్రమాదంలో పడబోతున్నావు, జాగ్రత్త అంటున్నారు బాబాగారు. ఎందుకు బాబాగారు ఈరోజు ఇటువంటి సందేశాన్ని మన దగ్గరికి తీసుకొచ్చారో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేసి మీ భక్తిని బాబాగారికి తెలియచేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు బాబాగారు మన కోసం ఎటువంటి సందేశాన్ని తీసుకుని వచ్చారో తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, నువ్వు నా మాటలు వింటున్నావు కదా. నీవు ఎంత బలమైన వాడివైనను, ఎంత తెలివైన వాడివైనను జీవితంలో కొన్ని సందర్భాలు వస్తాయి. వాటిని మనం ముందుగానే ఊహించలేం. కానీ నేను నీ భవిష్యత్తు తాళం చెవి పట్టుకొని నా వాడిని.
నేను చెప్పేది ఒక సాధారణ మాట కాదు. ఇది నీ ప్రాణాన్ని కాపాడే రహస్యం. త్వరలో నీకు ఓ ప్రమాదం దగ్గర పడబోతుంది. అది శరీరానికి కావచ్చు, మనసుకు కావచ్చు, లేదా నీ కుటుంబానికి కావచ్చు. కానీ నేను ముందే చెప్తున్నాను, నువ్వు జాగ్రత్తగా ఉంటే ఆ ప్రమాదం నీ దగ్గరకు రాదు. ప్రమాదం నీ దారిలో నిలబడిన నా కరుణ నీ చుట్టూ ఒక కంచెలా కాపాడుతుంది. అసలు ప్రమాదం ఎక్కడి నుండి వస్తుందో బాబాగారి మాటల్లో తెలుసుకుందాం రండి. బిడ్డ, జీవితంలో ప్రమాదం ఎప్పుడూ బయటవారి చేత కాదు. చాలాసార్లు మన అజాగ్రత్త వల్లే వస్తుంది. కొన్నిసార్లు మన కోపం వల్ల, కొన్నిసార్లు మన తొందరపాటు వల్ల, కొన్నిసార్లు మన అహంకారం వల్ల. ఒక చిన్న తప్పు కూడా పెద్ద ప్రమాదంగా మారుతుంది. ఉదాహరణ చెప్తాను, శ్రద్ధగా వినండి అంటున్నారు బాబాగారు. ఒక భక్తుడు ఎప్పుడూ బాబా జపం చేస్తూనే ఉండేవాడు. కానీ ఒకరోజు అతడు అలసటతో జపం వదిలేశాడు. ఆ రోజు అతనికి రోడ్డుపై చిన్న ప్రమాదం జరిగింది. గాయమైంది, పెద్దది కాదు. కానీ బాబా చెప్పినట్టే జపం వదిలినప్పుడు, నాపై ఆధార్ తగ్గినప్పుడు కష్టాలు దగ్గరవుతాయి. మనం అసలు ఎందుకు వినాలి ఈ బాబాగారు చెప్పిన ఈ సందేశాన్ని అని బాబాగారి మాటల్లో తెలుసుకుందాం. బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, బాబా మాటలు వినకపోతే మనం అంధకారంలో నడుస్తున్నట్టే. నేను నీకు దీపమయ్యాను బిడ్డ, కానీ నువ్వు కళ్ళు మూసుకుంటే ఆ వెలుగు నీకు కనపడదు.
నువ్వు ఈరోజు వింటున్నది ఒక ఆజ్ఞ కాదు, ఒక ప్రేమపూర్వకమైన హెచ్చరిక. తల్లి తన బిడ్డను రహదారి దాటేటప్పుడు జాగ్రత్త చెబితే అది ఆ బిడ్డ ప్రాణం కాపాడడానికే కదా. అలాగే నేను నీకు ఈరోజు చెబుతున్నది నీ జీవితాన్ని కాపాడడానికే. నేను ఒక ఉదాహరణ చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు బాబాగారు. ఒకసారి ఒక భక్తురాలు నా వద్దకు వచ్చి ఇలా అన్నది, బాబా, నేను భయపడి ఉన్నాను, నాకు ఎప్పుడూ చెడ్డ కలలు వస్తున్నాయి అనింది. నేను ఆమెను చూశాను, చిరునవ్వు చిందించాను. బిడ్డ, నువ్వు కలలు భయంకరంగా ఉన్నాయనిపిస్తున్నాయి,
కానీ నేను నీ వెంట ఉన్నాను. భయం కేవలం నీ మనసులో ఉంది, అది నిజం కాదు. కానీ ఒక చిన్న జాగ్రత్త పాటించాలి. ఆమెకు నేను చెప్పాను, ప్రతి రాత్రి నిద్రకు ముందు
ఓం sai శ్రీ sai జయ జయ sai
అని ఇరవై ఒక్కసార్లు జపించు. ఆమె చేసింది. ఆ కలలు మాయమైపోయాయి. అంతేకాదు, కొన్ని రోజుల్లో ఆమెకు ఉద్యోగం కూడా వచ్చింది. ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. నేను ఎప్పుడు ముందే చెప్పి కాపాడతాను అంటున్నారు బాబాగారు. బాబా రక్షించిన ఒక అద్భుతం. ఒకసారి ఒక భక్తుడు రాత్రి ఆలస్యంగా ప్రయాణం చేస్తున్నాడు. అతనికి కారు టైరు పగిలిపోయింది. అతను కోపంతో రోడ్డుపై దిగి టైరు మార్చడం ప్రారంభించాడు. అదే సమయంలో కొన్ని కొంతమంది దొంగలు దగ్గరలో దాక్కుని ఉన్నారు. వారు దాడి చేయాలని అనుకున్నారు. కానీ ఆ భక్తుడు టైరు మారుస్తూ నా జపం చేస్తున్నాడు. ఆ దొంగల దగ్గరకు వచ్చి చూడగానే ఒక్కసారిగా వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. ఎందుకంటే నా రూపం వారి కళ్ళ ముందు కనిపించింది కాబట్టి. తర్వాత ఆ భక్తుడు నాకు shiridi కి వచ్చి కన్నీళ్లు పెట్టుకొని ఇలా అన్నాడు, బాబా, మీరు లేకపోతే నేను ఆ రాత్రి బ్రతికి ఉండేవాణ్ణి కాదు అని. మనం చేయవలసిన పూజలు ప్రార్థనలేంటో తెలుసుకుందాం రండి. బిడ్డ, నీకు వచ్చే ప్రమాదం చిన్నదే, కానీ నిర్లక్ష్యం చేస్తే పెద్దగా మారుతుంది. అందుకే నీకు నేను చెప్పేది ఒక్కటే, ప్రతి ఉదయం నిద్రలేవగానే వెంటనే sai sai అని మూడు సార్లు పలుకు. ప్రతి శుక్రవారం నాడు పేదవారికి అన్నం పెట్టు. నీ ఇంట్లో ఎప్పుడూ దీపం ఆరిపోకుండా ఉంచు. ఈ చిన్న పూజలు, చిన్న భక్తి నీకు పెద్ద రక్షణగా నిలుస్తాయి. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, కోపం ఎక్కువగా కాకుండా చూసుకో, దుర్వాక్యులు పలకకు, అనవసరమైన ప్రయాణాలు చేయకు, ఎవరికీ హాని కలిగించే పని చేయకు. బిడ్డ, ఈ చిన్న జాగ్రత్తలు నీకు జీవితాన్ని కాపాడే గోడలు అవుతాయి అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా చెప్తున్నారు, నీకోసం నేను ఇస్తున్న రహస్యం ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈ మంత్రాన్ని రోజుకు కనీసం పదకొండు సార్లు జపించు. ఇది నీకు అజ్ఞాతమైన శక్తిని ఇస్తుంది. ఈ మంత్రం నీ చుట్టూ ఒక అగ్నివలయంలా కాపాడుతుంది. ఎవరు నీకు హాని చేయాలనుకున్నా అది వారికే తిరిగి వెళ్తుంది. ప్రమాదానికి ఎలా దూరంగా ఉండాలో బాబాగారి మాటల్లో తెలుసుకుందాం. బిడ్డ, నీకు చెప్పిన మాటలు నువ్వు పాటిస్తే నీ దారిలో ఉన్న ప్రమాదం పర్వతంలా ఉన్న అది ఇసుక కణంలా మారిపోతుంది. నీ శత్రువు ఎంత బలవంతుడైనా అతని శక్తి నీ ముందు నిలవదు. నీకు ఎదురవ్వబోయే దురదృష్టం శుభదృష్టంగా మారుతుంది. ఎందుకంటే నేను నీ రక్షకుడిని. నేను నీకు తోడుగా ఉంటే ఏ శక్తి నీపై ప్రభావం చూపలేదు. బాబాగారి ఆశీర్వాదం ఏంటో తెలుసుకుందాం రండి. బిడ్డ, నా మాటలు విని జాగ్రత్తగా ఉంటే నీ జీవితం కాపాడబడుతుంది. నీకు రాబోయే ప్రమాదం నీ దగ్గరికి రావడమే లేదు. జాగ్రత్తగా ఉండు, భక్తిగా ఉండు, నాతో మమేకమై ఉండు. అప్పుడు నీ దారిలో ఉన్న రాళ్ళు పువ్వుల్లా మారిపోతాయి. నేను ఎప్పుడూ నీతోనే ఉన్నాను. నీవు నన్ను పిలిస్తే నేను దూరంగా ఎప్పుడూ ఉండను. నీ భవిష్యత్తు గురించి నేను చెప్పిన రహస్యం జ్ఞాపకం ఉంచుకో బిడ్డ. నీవు ప్రమాదంలో పడబోతున్నావు, కానీ నా కరుణ నీకు కంచె. జాగ్రత్తగా ఉండు, సురక్షితంగా ఉండు అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే,
బిడ్డ, నేను చెప్పిన రహస్యం మరింత స్పష్టంగా నీకు చెప్తున్నాను. నీకు వచ్చే ప్రమాదం కేవలం ఒక పరీక్ష మాత్రమే. భయపడవద్దు. నా జాగ్రత్తలతో, నా ఆశీర్వాదంతో నువ్వు ఆ పరీక్షలో విజయవంతం అవుతావు. బిడ్డ,
నువ్వు ఆలోచిస్తున్నావు కదా, బాబా నాకు ఎందుకు ప్రమాదం వస్తుంది అని చెప్తున్నారు అని. గుర్తుంచుకో, ఈ లోకం ఒక పాఠశాల, ప్రతి సంఘటన ఒక పాఠం. కొన్ని ప్రమాదాలు మన పూర్వజన్మలో చేసిన తప్పుల ఫలితం, కొన్ని మన ప్రస్తుత జీవితంలో అజాగ్రత్తల ఫలితం, ఇంకొన్ని భవిష్యత్తులో పెద్ద ప్రమాదం రాకుండా దేవుడు ఇచ్చే చిన్న హెచ్చరికలు. బిడ్డ, నీకు వచ్చే ప్రమాదం మూడో రకానికి చెందినది. ఇది నీకు ఒక హెచ్చరిక మాత్రమే. నువ్వు జాగ్రత్తగా ఉంటే భవిష్యత్తులో నీకు మరింత పెద్ద కష్టం రాకుండా నేను కాపాడుతాను. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు. ఒకసారి ఒక యువకుడు నా వద్ద ఇలా అన్నాడు, బాబా నాకు ఎందుకంటే అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ప్రతి చిన్న విషయంలో చివరి నిమిషంలో చెడిపోతుంది అని మొరపెట్టుకున్నాడు. అప్పుడు నేను ఇలా చెప్పాను, బిడ్డ, ఒక ప్రమాద సంకేతం నువ్వు అనుకున్నది నెరవేరకపోవడం. అది కేవలం అడ్డంకి కాదు, రాబోయే పెద్ద కష్టానికి సంకేతం. అతనికి నేను ఒక ఉపాయం చెప్పాను. ప్రతి ఆదివారం హనుమంతుడికి ఒక నైవేద్యం పెట్టమని. అతడు ఆచరించాడు. ఆ తర్వాత అతని జీవితం మారిపోయింది. ఉద్యోగం వచ్చి పెళ్లి జరిగి అతని కుటుంబం సుఖ సంతోషాలతో నిండిపోయి ఉంది. ప్రమాదం నుండి తప్పించుకుంటే మార్గాలేంటో తెలుసుకుందాం రండి బాబాగారి మాటల్లో. బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, నీకు నేను చెప్పే మూడు ముఖ్యమైన మార్గాలు పాటించు. జపం, రోజు కనీసం పదకొండు సార్లు ఓం శ్రీ సాయినాథాయ నమః అనే మంత్రాన్ని జపించు. రెండవది దానం, వారానికి ఒకసారి పేదవారికి భోజనం పెట్టు లేదా ఆకలితో ఉన్నవారికి ఆహారం ఇవ్వు. మూడోది నియమం, నీ మాటల్లో పనుల్లో నిజాయితీ ఉంచు, అసత్యం మాట్లాడుకు, ఎవరికి అన్యాయం చేయకు. ఈ మూడు మార్గాలు నీ చుట్టూ ఒక రక్షణ వలయంలా నిలుస్తాయి. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, నీకు తెలిసి తెలియక కొందరు నీకు వ్యతిరేకంగా ఆలోచిస్తున్నారు. నీ ఎదుగుదల వాళ్ళకు ఇష్టం లేదు. వాళ్ళ నోటి నుండి వచ్చే మాటలు నువ్వు అస్సలు పట్టించుకోగాక, ఎందుకంటే అవి ఒక ప్రమాదకరమైన మాటలు. కానీ నువ్వు నా పేరును జపిస్తే, sai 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 అని పిలిస్తే ఆ దుష్టవాక్యులు నీకు హాని చేయవు, అవి గాలిలాగా దూరమైపోతాయి. బిడ్డ, ప్రమాదం అనేది చాలాసార్లు నిజం కంటే మన భయం వల్ల పెద్దదిగా కనిపిస్తుంది. ఒక చీకటిలో చిన్న నీడ కూడా రాక్షసంగా కనిపిస్తుంది. కానీ నువ్వు నా పేరు జపిస్తే నీలో ధైర్యం వస్తుంది, నీ హృదయంలో వెలుగు పుడుతుంది, భయం నీ దగ్గరకు రాలేక పారిపోతుంది. ప్రమాదం దగ్గర పడితే నేను ముందు సంకేతాలు ఇస్తాను. నీ కలల్లో నేను కనిపిస్తాను. రోడ్డుపై నడుస్తుంది నా విగ్రహం లేదా నా ఫోటోని నీ కంటపడుతుంది. ఎవరో అకస్మాత్తుగా నీకు sai అని పలుకుతారు. ఈ సంకేతాలు నేను నీకు చెబుతున్న జాగ్రత్తలు. ఈ సమయంలో మరింత భక్తిగా ఉండు, మరింత జాగ్రత్తగా ఉండు. బిడ్డ, నీ భక్తి నీకు రక్షణ కవచం. నేను నీ కోసం ఎప్పుడూ అద్భుతాలు చేస్తాను, కానీ అవి కనిపించేది నీ విశ్వాసం బలంతోనే. నీ విశ్వాసం బలంగా ఉంటే ప్రమాదం నీ దగ్గరకు రాకముందే ఆగిపోతుంది. నీ విశ్వాసం బలహీనంగా ఉంటే చిన్న కష్టం కూడా పెద్దగా మారుతుంది. అందుకే భక్తి భద్రతకు తాళం చెవి. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, నేను నీకు మళ్ళీ చెప్తున్నాను, నీ భవిష్యత్తు గురించి రహస్యం ముందే చెప్పేశాను. నీవు ప్రమాదంలో పడబోతున్నావు, కానీ నేను నీతో ఉన్నాను. నువ్వు నా మాటలు పాటిస్తే ఆ ప్రమాదం నీ దగ్గరకు రాదు. నా కరుణ నీకు కంచె, నా ఆశీర్వాదం నీకు ఆయుధం, నా పేరు నీకు కవచం. నువ్వు నన్ను పిలిస్తే ప్రతిసారి నేను నీకు జవాబు ఇస్తాను. నువ్వు నన్ను మర్చిపోకపోతే నేను నిన్ను ఎప్పటికీ వదలను అంటున్నారు బాబాగారు. చూసారా, బాబాగారు ఎంత చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకుని వచ్చారు. ప్రమాదం అనగానే భయపడవద్దు, ఎందుకంటే బాబాగారు సంకేతం అది. మీకు వస్తున్న చెడు ఆలోచనలు, చెడు ప్రభావాలు ఎలాగా మీరు వాటి నుండి బయటపడాలో, ఎలాగ ధైర్యం తెచ్చుకోవాలో అనే ఉద్దేశంతో బాబాగారు ఇటువంటి సందేశాన్ని మీకోసం తీసుకుని వచ్చారు. కాబట్టి ప్రమాదం అనగానే భయపడకుండా బాబాగారు చెప్పే మాటలు విని మీలో ధైర్యాన్ని తెచ్చుకోండి. ఈరోజు బాబాగారు మనకు చెప్పిన సందేశం నుండి మీరు ఏం గ్రహించారో, ఏం తెలుసుకున్నారో, మీకు ఎటువంటి సూచనలు ఎదురయ్యాయో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే బాబాగారి నుండి మీకు ఎటువంటి సందేశాలు కావాలో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. తర్వాత వీడియోస్లో మీకు ఎటువంటి సందేశాలు కావాలనుకుంటున్నారో ఎక్కువ కామెంట్స్ వచ్చిన సందేశాన్ని మీ ముందుకు తీసుకుని వస్తాను. బాబాగారు ఇంకో చక్కటి సందేశంతో కొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.